హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. మన ఛానల్ ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number twenty eight. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భార్గవి అభినవ్ మధ్య రిలేషన్ ఏర్పరచాలని ట్రై చేస్తూ అభినవ్ని ఆట పట్టిస్తూ ఉంటుంది వైష్ణవి. అదే సమయంలో నేను అసలు హైదరాబాద్ ఎందుకు వెళ్ళానో నీకు తెలుసా అని సూటిగా అడిగాడు అభినవ్. మళ్ళీ అభినవ్ నోటి వెంట హైదరాబాద్ పేరు వినగానే డల్ అయిపోయింది వైష్ణవి. ఆ సమయంలో ఆమె పడుతున్న కంగారు చూస్తుంటే ఆ ఊరు వెళితే తన కొడుకు ఏదో పెద్ద ప్రమాదంలో పడిపోతాడేమో అనే టెన్షన్ పడుతున్నట్టు అనిపిస్తుంది. ఆమె కళ్ల ముందు ఏవో అస్పష్టమైన దృశ్యాలు ఫ్లాష్లా వచ్చి వెళ్తుంటే అతనికి సమాధానం చెప్పకుండా గుండెల మీద చెయ్యి వేసుకుని సైలెంట్ గా నిలబడిపోయింది వైష్ణవి. అడుగుతుంటే సైలెంట్ గా ఉంటావేంటి మా, నేను హైదరాబాద్ ఎందుకు వెళ్ళానో తెలుసా అని ఆమె చెయ్యి పట్టుకుని కుదుపుతూ మరోసారి ప్రశ్నించాడు అభినవ్. అప్పటికి కూడా వైష్ణవి పూర్తిగా ఈ లోకంలోకి రాలేదు. కాని అతని ప్రశ్నకు సమాధానంగా తల అడ్డంగా ఊపింది. హా, నీకు తెలియకపోవచ్చు, కానీ నేను నా భార్గవిని వెతకడానికి వెళ్ళాను అని నేరుగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు అభినవ్. తను ప్రేమించిన భార్గవి మాట ఎత్తినప్పుడు ఆమెలో వచ్చే మార్పును బట్టి ఆమెకు అసలు నిజం తెలుసో లేదో డిసైడ్ అవ్వాలని అతని ఉద్దేశం. అయితే వైష్ణవిలో అతను అనుమానించగల మార్పులేవీ రాలేదు. భార్గవి కోసం వెళ్ళాను అనగానే కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ భార్గవి కోసమా అని అయోమయంగా అడిగింది వైష్ణవి. అవును, ఎనిమిది సంవత్సరాల క్రితం నువ్వు చెప్పినట్టు భార్గవి చనిపోలేదు, బ్రతికే ఉంది అన్నాడు అభినవ్. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావంటూ ఇంకా ఏదో చెప్పబోయింది వైష్ణవి. లేదుమా, నేను క్లియర్గా ఎంక్వైరీ చేశాను. నాకు ట్రీట్మెంట్ చేసిన డాక్టరే చెప్పారు భార్గవి బ్రతికే ఉందని. అండ్ ఆ భార్గవి మరెవరో కాదు, ఇప్పుడు నీకు కొత్త ఫ్రెండ్ లాగా మన జీవితంలోకి వచ్చిన భార్గవినే అంటూ వైష్ణవి వైపు చూశాడు. ఆమెలో అసలు ఏ చలనం కనిపించలేదు. ఆమె ఆలోచనలు ఎక్కడో ఉన్నట్టు, ఏవో ప్రశ్నల కోసం ఆమె అంతరంగం వెతుకుతున్నట్టు అనిపించింది అతనికి.
ఏదైనా నిజాన్ని దాచడం కోసం ప్రయత్నిస్తుందో లేదంటే తనకే తెలియని నిజం కోసం అన్వేషిస్తుందో కానీ వైష్ణవికి ఇప్పుడు అతని మాటలు వినిపించడం లేదు. ఆమె టెన్షన్ పడుతుంటే తట్టుకోలేకపోయాడు అభినవ్. తన తల్లి తన దగ్గర ఏదో దాస్తుందని మాత్రం అర్థమైంది. అదేంటో చెప్పే స్థితిలో కూడా ఇప్పుడు లేదని అర్థమవడంతో, మామ్, యాక్సిడెంట్ తర్వాత భార్గవి జీవితంలో ఏదో జరిగింది, నన్ను కలవడానికి కూడా ప్రయత్నించలేదు అంటే భార్గవి సంథింగ్ ఏదో పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసింది. ఆ డిప్రెషన్ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. గతంలో ప్రేమించినా ఇప్పుడు ఇంత ఫ్రెండ్లీగా ఉంటున్నా కానీ మనతో తన విషయాలు ఏవీ చెప్పలేదంటే భార్గవికి మనకు ఇంకా దగ్గర వాళ్ళం అనే నమ్మకం ఇవ్వాలి. అప్పుడు అన్నీ షేర్ చేసుకుంటుంది. తనని అర్థం చేసుకోకుండా తొందరపడి నువ్వు మా పెళ్ళి అంటే తను నెగిటివ్గా తీసుకుంటే ఏం చేయగలం? ఇప్పుడు నువ్వు కేవలం ఫ్రెండ్షిప్ ఎలా స్ట్రాంగ్ చేయాలని మాత్రమే ఆలోచించు. వీలైతే ఇన్నాళ్ళు ఎంత ప్రేమ చూపించావో అంతకంటే ఎక్కువ ప్రేమ చూపించి తనకి మనం ఉన్నామని నమ్మకం ఇవ్వు. ఈ పెళ్లి ఆలోచనలు కొన్ని రోజులు బ్లాక్ చేయి, ఓకేనా అని మృదువుగా నచ్చ చెప్పాడు అభినవ్. అభినవ్ ఆలోచన కొంచెం కొంచెం అర్థమవుతుండగా అతను చెప్పింది కూడా కరెక్ట్ అనిపించసాగింది వైష్ణవికి. అంతలోనే టక్కున డౌట్ వచ్చి, భార్గవి ప్రాబ్లం ఫేస్ చేసిందని నీకెలా తెలుసు కన్నా? భార్గవి చెప్పిందా అని అనుమానంగా అడిగింది. అలా ఫ్రీగా నాతో చెప్పుంటే నాకు ఇప్పుడు ఇంత సంఘర్షణ ఎందుకుంటుందమ్మా? నీకు కూడా కొన్ని విషయాలు తెలుసు నాకు అనిపిస్తుంది. అయినా నువ్వు కూడా ఎందుకు చెప్పడానికి సందేహిస్తున్నావు? భార్గవి విషయంలో ఏం చేయాలో, ఎలా మూవ్ అవ్వాలో నాకు క్లారిటీ రావాలంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు నాకు విషయం చెప్పక తప్పదు అని మనసులోనే అనుకుని, భార్గవి చెప్పడం కాదు మామ్, భార్గవిని ఆల్రెడీ ఇంతకు ముందు టూ టైమ్స్ చూశాను అని చెప్పాను కదా, నీకు దాన్ని బట్టి అర్థమవుతుంది, వేరే చెప్పాలా అని చెప్పాడు అభినవ్. హా, అది కూడా నిజమేలే. సరే భార్గవిని అడగను, ఓకే. నీ మనసులో భార్గవి స్థానం ఏంటి అని అడగబోయింది వైష్ణవి. కానీ అభినవ్ ఆమె ప్రశ్నల్ని ముందే కనిపెట్టేసినట్టుగా, మామ్ బాగా టైర్డ్ అయిపోయాను, హెడేక్గా ఉంది, నేను రెస్ట్ తీసుకుంటాను, రేపటి నుంచి ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, గుడ్ నైట్ మామ్ అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు. అలా వెళుతున్న అభినవ్ వైపు కాసేపు చూసి అతను వెళ్ళిపోయాక, భార్గవి బ్రతికే ఉందని నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది కన్నా, కానీ రోజు భార్గవి నా కళ్ళ ముందే చనిపోయింది కదా, నేను తనని వాళ్ళ నుండి కాపాడలేకపోయాను అనే గిల్టీ ఫీలింగ్తోనే బ్రతికాను ఇన్నాళ్ళు. వాళ్ళ బారి నుండి కనీసం నిన్నైనా కాపాడుకోవాలని అందర్నీ అన్నిటినీ వదిలేసుకొని నిన్ను తీసుకొని ఇంత దూరం వచ్చేశాను. ఇక నేను చూసింది నిజమో, ఇప్పుడు నువ్వు తెలుసుకుంది నిజమో నాకు తెలియదు. కానీ ఇప్పుడు మనతో ఉన్న భార్గవి గతంలో నువ్వు ప్రేమించిన భార్గవి అయినా కాకపోయినా ఈ భార్గవి మీద నువ్వు పెంచుకున్న ప్రేమ మాత్రం నిజం. భార్గవి విషయంలో తొందరపడుతున్నానా, నేనే ఎక్కువగా ఊహించుకుంటున్నానా? చూద్దాం. ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలానే జరుగుతుంది. మీ జీవితాలు ఎలాంటి మలుపు తిరగబోతుందో ఆ భగవంతుడికే తెలియాలి అనుకుంటూ దేవుని మందిరంలోని దేవునికి నమస్కరించుకొని నిద్రకు ఉపక్రమించింది వైష్ణవి. కానీ ఎంత ప్రయత్నించినా ఆమెకు మాత్రం నిద్ర పట్టలేదు. ఆమె మనసంతా ఎనిమిది సంవత్సరాల క్రితం తన కళ్ళ ముందు జరిగిన దాని చుట్టూనే తిరుగుతుంది. కేవలం అభినవ్ ప్రేమించిన అమ్మాయి కావడం వల్లనే ఆ అమ్మాయిని వాళ్ళు చంపారు అని వైష్ణవికి మాత్రమే తెలుసు. అభినవ్ జీవితంలో అతనికి తెలియకుండా అతని వెంటాడుతున్న శత్రువుల కంట పడకుండా తన కొడుకుని కాపాడుకోవాలన్న తపన తప్ప ఇప్పుడు వైష్ణవి మనసులో మరే ఆలోచన లేదు. భార్గవి గురించి రహస్యాలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ మళ్ళీ మళ్ళీ పులిబోను లాంటి శత్రువుల స్థావరానికి దగ్గరగా తన కొడుకుని వెళ్ళనివ్వకుండా చెయ్యడమే ఇప్పుడు ఆమె ముందున్న ప్రధాన కర్తవ్యం. తెల్లవారడంతోనే ఉరుకులు పరుగుల జీవితం మొదలవటం వలన హడావిడిగా లేచి ఆఫీస్కి రెడీ అవుతుంది భార్గవి. ఆమెలో నిరాశ ఇప్పుడు మచ్చుకు కూడా కనిపించడం లేదు. గతాన్ని తలుచుకుని బాధపడే అవకాశం లేకుండా వైష్ణవితో గడపడం వల్ల మనసులోని బాధ తీవ్రత కూడా తగ్గుముఖం పట్టింది. కాలమే అన్ని గాయాలను పూడుస్తుంది అన్నట్టు ఇప్పుడు ఆమెను సిద్ధార్థ ఆలోచనలు అంతగా వేధించడం లేదు. మనసు తేలిక పడడంతోనే ముఖంలో జీవకళ తిరిగి వచ్చింది. నిన్నటి సంతోషాలు ఇంకా విడిపోనట్టు ముఖంలో దాని తాలూకు ప్రభావం కనిపిస్తూ భార్గవిలో కొత్త ఉత్సాహం నింపుకుంది. భార్గవి పనిచేస్తున్న కంపెనీ ఒక ప్రాజెక్టు వర్క్ మీద కొంతమంది ఎంప్లాయీస్ ని టీమ్గా చేసి ముంబైకి పంపించాలని నిర్ణయించుకుంది. ఆ టీంలో సీనియర్ ఇంజనీరింగ్ గా భార్గవి కూడా చోటు దక్కింది. అంతేకాదు, ఆ టీంకి నాయకత్వం వహించే అవకాశం కూడా ఆమెకే దక్కింది.
రెండు రోజులు అఫీషియల్గా ప్రాజెక్ట్ మీటింగ్స్ ఉండగా మిగిలిన ఒక రోజులో ముంబైని చుట్టి రావాలని ముందుగానే టీం మెంబర్స్ నిర్ణయించుకున్నారు. భార్గవి ఇప్పుడు మూడు రోజులకు సరిపడా అవసరమైన లగేజ్ సర్దుకొని క్యాబ్లో ఎయిర్పోర్ట్కి చేరుకుంది. అందరూ దాదాపు ఒకే ఏజ్ వాళ్ళు కావడం, అందులోనూ భార్గవి వాళ్లకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టకుండా ఫ్రెండ్లీగా కలిసిపోవడం వల్ల వారి ప్రయాణం అల్లరితో సరదాగా సాగిపోయింది. వాళ్ళు ముంబై చేరుకునేసరికి చీకటి పడింది. కంపెనీ అలర్ట్ చేసిన హోటల్కి వెళ్లారంతా. మర్నాడు ఉదయం మీటింగ్స్ రావడం వల్ల ఆ నైట్ ఎలాంటి హడావిడి పెట్టుకోకుండా ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ గురించి అందరితో మరోసారి చర్చించింది భార్గవి. ఎవరెవరు ఏ డీటెయిల్స్ గురించి ప్రెజెంటేషన్లో మాట్లాడాలో అని వర్క్ షేర్ చేసుకున్న తర్వాత డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు నిద్రపోయారు. ఉదయాన్నే నిద్రలేచిన భార్గవి తన మనసుని ప్రశాంతంగా కంట్రోల్లో ఉంచుకునేందుకు కొద్దిసేపు మెడిష మెడిటేషన్ చేసుకుంది. తర్వాత రెడీ అయ్యి అద్దం ముందు నిల్చుని తనను తాను పదే పదే చూసుకుంది. ముందు రోజు ముంబైకి స్టార్ట్ అవ్వడానికి ముందు జరిగిన మీటింగ్లో చూడండి మీటింగ్లో చూడండి మిస్ భార్గవి, మన కంపెనీ చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది. అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు పార్టిసిపేట్ చేస్తాయి. వాటన్నిటికీ కాంపిటీషన్ హై లెవెల్లో ఉంటుంది. ఎంతమంది ఉన్నా మన ప్రాజెక్ట్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగల టాలెంట్ మీలో ఉందని మా నమ్మకం. ఎట్టి పరిస్థితుల్లో మీరు కాన్ఫిడెంట్ మిస్ కావద్దు అని జాగ్రత్త లాంటి హెచ్చరిక చేసిన తన బాస్ మాటలను గుర్తు చేసుకుంది భార్గవి. మిగిలిన టీమ్మేట్స్తో కలిసి క్యాబ్లో మీటింగ్కి బయలుదేరింది. అలా కంపెనీలు పార్టిసిపేట్ చేస్తుండటంతో అక్కడ వాతావరణం అంతా గంభీరంగా ఉంది. సమయం అవ్వగానే భార్గవి మీటింగ్ జరుగుతున్న కాన్ఫరెన్స్ హాల్కి బయలుదేరింది. ఫుల్ బిజినెస్ సూట్లో పెదవులపై అందమైన చిరునవ్వుతో చూడగానే ఆకర్షించే రూపంతో హుందాగా, అన్నిటినీ మించి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా తన గుర్తింపు తనకు ఖచ్చితంగా ఉంటుందనే లాంటి కాన్ఫిడెంట్తో మీటింగ్ హాల్లోకి అడుగుపెట్టింది భార్గవి. అదే మీటింగ్ కోసం తన కంపెనీ తరపున అక్కడికి వచ్చిన సిద్ధార్థ్ డోర్ తెరుచుకుని కాన్ఫిడెంట్ గా లోపలికి వస్తున్న భార్గవిని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నడిచే పాలరాతి శిల్పంలా భార్గవి కాన్ఫిడెంట్ గా నడిచి వస్తుంటే మోడర్న్ మహాలక్ష్మిలా అనిపించింది. దారి తప్పి బిజినెస్ సూట్లో కాన్ఫరెన్స్ హాల్లోకి వచ్చిందా అన్నట్టు హాల్లోని అందరూ భార్గవిని రెప్పవేయకుండా చూడసాగారు. ఊహించని విధంగా భార్గవిని అక్కడ చూసిన సిద్ధార్థ్ కరెంట్ షాక్ తగిలినట్టు ఒక్కసారిగా అదిరిపడ్డాడు.
తాను చూస్తుంది కలో నిజము కూడా అతనికి అర్థం కావడం లేదు. అందుకే తన చేతిలో తన చేతిని గట్టిగా గిల్లి చూసుకున్నాడు. ఆలోచన నశించి మరీ గట్టిగా గిల్లుకున్నాడేమో, చెయ్యి చురుక్కుమనడంతో నోటి నుండి సౌండ్ బయటకు రాకుండా పంటి బిగువున నొప్పిని భరించాడు. కళ్ళు నులుముకొని మళ్ళీ ఒకసారి పరిశీలనగా చూశాడు. అవును, ఆమె భార్గవినే అని మనసులో అనుకున్నాడు. ఇప్పటి వరకు చీరలు చుడిదార్స్లో సింపుల్గా ఉండే భార్గవి మాత్రమే సిద్ధార్థికి తెలుసు. కానీ ఇలా బిజినెస్ ఉమెన్కి ఐకాన్లా రాయల్టీగా భార్గవి అనిపిస్తుంటే ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండిపోయాడు. తనకు తెలియని కొత్త భార్గవిని చూస్తున్నందుకు సిద్ధార్థ్ కొన్ని క్షణాల పాటు బిగుసుకుపోయాడు. భార్గవి నేరుగా వెళ్లి కాన్ఫరెన్స్ హాల్లో ఉన్న అందరినీ చిరునవ్వుతో విష్ చేసింది. ఆ చిరునవ్వు చెదరనీయకుండా తనకి కేటాయించిన చైర్లో కూర్చుంది. అలా కూర్చొని అందరినీ చూస్తుండగా ఆమెకు ఎదురుగా చాలా దగ్గరగా కూర్చొని తననే సూటిగా చూస్తున్న సిద్ధార్థ్ కనిపించాడు. లైఫ్లో ముఖం కూడా చూడకూడదు అనుకున్న సిద్ధార్థిని ఇంత అకస్మాత్తుగా ఇలా కలుస్తుందని భార్గవి అస్సలు ఊహించలేదు. డివోర్స్ అయిన తర్వాత అదే మొదటిసారి భార్గవి సిద్ధార్థిని చూడటం. ఎవరి నుండి దూరంగా ఉండాలని ఇంత దూరం వచ్చేసిందో, ఎవరిని తన ఉనికి కూడా తెలియకూడదు అనుకుందో అదే వ్యక్తి ఇప్పుడు ఈ క్షణం తన కళ్ల ముందు కేవలం కొన్ని అడుగుల దూరంలోనే ఉండడం చూసి భార్గవి షాక్ అయింది. వేగంగా పరిగెత్తే కాలం కొన్ని క్షణాలు స్తంభించిపోగా, ప్రపంచం మరీ ఇంత చిన్నదా, ఇంత దూరం వచ్చిన సిద్ధార్థికి దూరంగా వెళ్ళిపోలేకపోయానా అనే సందిగ్ధంలో పడిన భార్గవిని చిన్న నెర్వస్నెస్ ఆక్రమిస్తుండగా వెంటనే తన మనసులో తలుక్కుమని అభినవ్ అన్న మాటలు గుర్తొచ్చాయి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, సిచ్యువేషన్స్ ఏదైనా సరే తట్టుకొని నిలబడగలగాలి. నువ్వు నథింగ్ అన్న వాళ్ళకి మనమేంటనేది నిరూపించి చూపించాలి అన్న అభినవ్ మాటలను భార్గవి గుర్తు చేసుకుంది తన మనసులో. గాలికి రెపరెపలాడుతున్న చిరుదీపానికి చేతులు ఆలంబన దొరికినట్టు సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్న భార్గవికి అభినవ్ మాటలు కొండంత బలాన్ని, ధైర్యాన్నిచ్చాయి. ఆల్చిప్పల్లాంటి భార్గవి కళ్ళు ఒక్క క్షణం అలజడికి లోనైనా మరుక్షణంలో స్థిరంగా మారిపోయాయి. భార్గవి కళ్ళలోని కాన్ఫిడెంట్ ఆమెకు ప్రత్యేకమైన దర్పాన్ని ఆపాదించింది. సిద్ధార్థ్ మీద నుంచి చూపు తిప్పుకొని గుండె నిండుగా గాలి పీల్చుకొని వదిలింది భార్గవి. ఇప్పుడు ఆమె మెదడులో కేవలం ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ మాత్రమే రన్ అవుతుంది. భార్గవి, ఇప్పుడు ఈ ప్రాజెక్టు తప్ప ఇంకేమీ ఆలోచన వద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రాజెక్ట్ దక్కించుకోవాలి. అది మాత్రమే మైండ్లో పెట్టుకో, కూల్ అంటూ భార్గవి మనసులో తనకు తానే బలంగా చెప్పుకుంది.
లైట్స్ ఆఫ్ అయ్యి ప్రొజెక్టర్ ఆన్ చేసి ఆన్ అయింది. ఒక్కొక్కరుగా వెళ్లి తమ కంపెనీలకు సంబంధించిన ప్రెజెంటేషన్ ఇస్తుంటే ఆసక్తిగా పరిశీలించింది భార్గవి. ఎప్పుడైతే తన వంతు వచ్చిందో కాన్ఫిడెంట్ గా నిలబడి గట్టిగా గుండెల్లోకి గాలి పీల్చుకుని వదిలింది. అందరి వంక పరిశీలనగా చూస్తూ ధైర్యంగా ముందుకు వెళ్లి ప్రెజెంటేషన్ ఇవ్వడం మొదలుపెట్టింది. ప్రొజెక్టర్ మీద వస్తున్న విజువల్స్ ని చూపిస్తూ తమ ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ ఇస్తున్న భార్గవి ఇప్పుడు వింతగా మెరిసిపోతుంది. భార్గవి అనర్గళంగా కాన్ఫిడెంట్ గా ప్రెజెంటేషన్ వివరిస్తుండడం చూసి సిద్ధార్థ ఆశ్చర్యపోయాడు. మొత్తం అయిపోయే వరకు కనురెప్ప వేయకుండా ఆమెనే తదేకంగా చూడసాగాడు సిద్ధార్థ్. భార్గవి సక్సెస్ఫుల్ గా ప్రెజెంటేషన్ పూర్తి చేయగానే అందరూ క్లాప్స్ కొట్టి భార్గవిని అప్రిషియేట్ చేశారు. సిద్ధార్థ్కి ఇది మింగుడు పడలేదు. ఆయన తన కంపెనీ తరపున ప్రెజెంటేషన్ కి సిద్ధమవుతున్న ఉద్యోగి వైపు ఆగమన్నట్టు కంటి చూపుతో సైగ చేసి స్వయంగా సిద్ధార్థ్ ప్రెజెంటేషన్ ఇచ్చేందుకు నిలబడ్డాడు. అది చూసి మిగిలిన వాళ్ళు షాక్ అయ్యారు. సిద్ధార్థ్ ప్రెజెంటేషన్ ఇస్తున్నంతసేపు భార్గవిని చూస్తూ వివరించాడు. ప్రెజెంటేషన్ మొత్తం అయిపోయాక ఈ ప్రాజెక్టు తనదే అనే గర్వం సిద్ధార్థ్ పెదవులపై వచ్చి చేరింది. అలా నవ్వుతూనే భార్గవిని చూస్తూ కుర్చీలో కూర్చున్నాడు సిద్ధార్థ్. రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ అయిపోయాక అందరూ బయటకు వచ్చారు. మరో అరగంటలో భార్గవి వాళ్ళ కంపెనీకే ప్రాజెక్ట్ ఓకే అయిందని అనౌన్స్ చేశారు. ఆ కంపెనీ ఎండీతో సహా అందరూ భార్గవిని అభినందనల వర్షంలో ముంచెత్తారు. భార్గవి ఆనందం పట్టలేకపోయింది. జరిగేదంతా నమ్మలేనట్టు చూస్తున్న సిద్ధార్థిని పక్కనున్న పార్ట్నర్ కదపడంతో ఈ లోకంలోకొచ్చాడు. అందరూ విష్ చేయగా తానొక్కడే మిగిలిపోయాడని అర్థమై బరువెక్కిన పాదాలతో నెమ్మదిగా అడుగులు వేస్తూ భార్గవి దగ్గరికి వెళ్ళాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్కు భార్గవిని చూస్తుంటే మనసులో ఏదో కలవరం. భార్గవి మాత్రం ఎలాంటి బెదురు లేకుండా సిద్ధార్థ్ కళ్ళలోకి సూటిగా చూస్తుండగా భార్గవిని పలకరించడానికి తడబడ్డాడు సిద్ధార్థ్. గొంతు తడారిపోయినట్టు అయిపోగా మాటలు కరువయ్యాయి అతనికి. మీటింగ్ అయ్యి అప్పటికే చాలా టైం అయిపోవడం వల్ల ఆమె కోసం ఎదురు చూస్తున్న తన టీంని చూసి అసహనంగా వాచ్ చూసుకుంది భార్గవి. భార్గవి వెళ్ళడానికి కదులుతుండగా కంగ్రాట్స్ భార్గవి, ఎలా ఉన్నావురా అని బలవంతంగా గొంతు పెగిల్చుకుని అడిగాడు సిద్ధార్థ్. భార్గవి అని సిద్ధార్థ్ చనువుగా మాట్లాడిన వెంటనే చురుక్కుమని వెనక్కి తిరిగి చూసింది భార్గవి. భార్గవి కళ్ళల్లోకి సూటిగా చూడలేక తలదించుకున్నాడు సిద్ధార్థ్.
భార్గవితో ఎలా అయినా మాట్లాడాలి అనుకున్న సిద్ధార్థ్ ధైర్యం తెచ్చుకుంటూ భార్గవి నీతో మాట్లాడాలి అని అన్నాడు. సిద్ధార్థ్ని ఈసడింపుగా ఒక చూపు చూసి ఎలాంటి సమాధానం ఇవ్వకుండా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయింది భార్గవి. ఆమె తనను పట్టించుకోకుండా వెళ్ళిపోవడం అనేది ఊహించని సిద్ధార్థ్కు ఆమె ప్రవర్తన చెంపదెబ్బలా అనిపించింది. కిందకి వెళ్ళిన భార్గవిని వాళ్ళ టీం చుట్టుముట్టింది. కంగ్రాట్స్ భార్గవి, నువ్వివాళ అదర కొట్టేశావు చనువుగా పొగిడి పొగిడింది ఆ టీం మెంబర్. మామూలుగా కాదు, తన ప్రెజెంటేషన్కి వచ్చిన వాళ్ళందరూ ఇంప్రెస్ అయ్యారు తెలుసా? అందరూ ఇప్పుడు భార్గవి గురించే డిస్కస్ చేస్తున్నారు ఇంకో టీం మెంబర్ ఉత్సాహంగా చెప్పాడు. మాతో ఇంత జోవియల్ గా ఉంటావు కానీ ఈరోజు ప్రెజెంటేషన్ ఇస్తున్నప్పుడు నీ ఫేస్ లో కనిపించిన కాన్ఫిడెంట్ ఉంది చూడు, అమేజింగ్ యార్. నీ కాన్ఫిడెంట్ తోనే ప్రాజెక్ట్ సగం సక్సెస్ అయింది అని ఇంకో అమ్మాయి ఆశ్చర్యంగా చెప్పింది. ఈ మాటలు వింటుంటే భార్గవికి అప్రయత్నంగా అభినవ్ గుర్తుకొచ్చాడు. Thank you sir, నేను డౌన్ అయిన ప్రతిసారి మీరే మోటివేట్ చేస్తూ నాలో ధైర్యం నింపుతున్నారు. ఈ క్రెడిట్, ఈ సక్సెస్ కేవలం మీ వల్లనే అని మనస్ఫూర్తిగా మనసులోనే అభినవ్కి కృతజ్ఞతలు చెప్పుకుంది భార్గవి. భార్గవి తన వాళ్ళందరినీ సంతోషాన్ని చిరునవ్వుతో ఆస్వాదిస్తుంది. ఈ హ్యాపీ మూమెంట్ ని ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే, ఏమంటారు గాయస్ అని మిగిలిన వారిని అడిగింది ఒక అమ్మాయి. ఎస్, ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే, ఎంజాయ్ చేయాల్సిందే అని అందరూ కోరస్ పలకడంతో ఓకే సెలబ్రేట్ చేసుకుందాం అని పర్మిషన్ ఇచ్చింది భార్గవి. దాంతో అందరూ ముందు లంచ్ చేసి నెక్స్ట్ బీచ్కి వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నారు. వీళ్ళిలా మాట్లాడుకుంటుండగా వాళ్ళ ఎండి భార్గవిని పిలవడంతో అతని దగ్గరికి వెళ్ళింది భార్గవి. ఎండి టేబుల్ దగ్గర అతనితో పాటు సిద్ధార్థ్ మరికొందరు కూర్చొని ఉన్నారు. భార్గవి రాగానే, డియర్ ఫ్రెండ్స్, తనే మిస్ భార్గవి, మా సీనియర్ ఇంజనీర్. కంపెనీలో జాయిన్ అయిన కొద్ది రోజుల్లోనే అమోఘమైన ప్రతిభ చూపించింది. కేవలం భార్గవి వల్లనే ఈ రోజు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయింది అని భార్గవిని అందరికీ ఇంట్రడ్యూస్ చేశాడు. అవును నిజమే, మిస్ భార్గవి ప్రెజెంటేషన్ అద్భుతంగా ఉంది, చాలా క్లియర్గా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు అని అందరూ మరొకసారి మెచ్చుకున్నారు. Thank you సన్నని చిరునవ్వుతో పొలైట్గా చెప్పింది భార్గవి. మిస్సెస్ సిద్ధార్థ్ అనే పిలుపు అలవాటైన సిద్ధార్థ్కు మిస్ భార్గవి అనే పిలుపు పదునైన కత్తిపోటులా గుండెలో సూటిగా లోతుగా తగలగా ఇది అని తెలియని నొప్పితో విలవిలలాడాడు సిద్ధార్థ్. అయినా భార్గవితో మాట్లాడగలిగే ఈ అవకాశాన్ని అనుకూలంగా మలుచుకుంటూ, భార్గవి మీరు కూడా మాతో లంచ్కి జాయిన్ అవ్వండి ప్లీజ్, పక్కనున్న వాళ్ళకి డౌట్ రాకుండా అడిగిన సిద్ధార్థ్ని చంపేసేలా చూసింది భార్గవి.
భార్గవి కళ్ళలోని లేత ఎరుపు రంగు సిద్ధార్థ్ గుండెల్లో భయం కలిగించగా దెబ్బకు సైలెంట్ అయిపోయాడు. కానీ ఆమె ఎండీకి మాత్రం అదేమీ తెలియదు కదా. సిద్ధార్థ్ ఆమెను అలా ఇన్వైట్ చేయగానే very good idea miss Bhargavi, please మాతో జాయిన్ అవ్వండి అని ఎండీ కూడా లంచ్ ఆఫర్ చేయగానే క్షణంలో తన ముఖంలోని ఎక్స్ప్రెషన్ మార్చేసిన Bhargavi, thank you sir, but I'm sorry me offer reject చేస్తున్నందుకు. నా కోసం నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. విత్ your permission మేం సిటీ చూడ్డానికి వెళ్ళాలనుకుంటున్నాం అని మృదువుగా తోసిపుచ్చి రిక్వెస్ట్ చేసింది Bhargavi. It's okay, permission granted.
సంతోషంగా పర్మిషన్ ఇచ్చాడు సదరు ఎండి. భార్గవి ఫార్మల్గా చిన్న చిరునవ్వు నవ్వి thank you sir అని చెప్పేసి సిద్ధార్థ్ వైపు ఒక్క కన్నెత్తి కూడా చూడకుండా తన కాళ్లకున్న ప్యాంట్ హీల్స్ టకటకాలాడించుకుంటూ హుషారుగా వెళ్ళిపోయింది. భార్గవిని అక్కడే చూడడమే సిద్ధార్థ్కి పెద్ద షాక్ అంటే భార్గవి ప్రవర్తన, తానెవరో తెలియనట్టే ప్రవర్తించడం సిద్ధార్థ్కి ఇంకా షాక్ ఇస్తున్నాయి. భార్గవి తనని పట్టించుకోకుండా వెళ్ళిపోవడం చూసి సహించలేకపోయాడు సిద్ధార్థ్. ఆ సమయంలో అతను మిగిలిన బిజినెస్ మ్యాగ్నెట్స్తో లంచ్కి వెళ్ళాడు. ఆ రోజు జరిగిన మీటింగ్స్ గురించి, వాటిలోని హైలైట్స్ పాయింట్స్ గురించి చర్చించుకుంటూ లంచ్ చేస్తున్నారు. అందరూ తింటుండడంతో అక్కడి నుంచి వెళ్ళే ఛాన్స్ లేక యాంత్రికంగా స్పూన్తో ఫుడ్ నోట్లో పెట్టుకున్నాడు. కానీ అది మింగుడు పడట్లేదు సిద్ధార్థ్కు. ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత తాను తోడు లేకపోతే భార్గవి అసహ్యురాలని, తనను మర్చిపోలేక, తనను వదిలి ఉండలేక పూర్తి డిప్రెషన్లో ఉండి ఉంటుందని ఈరోజు వరకు బలంగా నమ్ముతూ వచ్చాడు సిద్ధార్థ్. అందుకే ఎలా అయినా భార్గవిని కలిసి మాట్లాడాలని ఇన్నేళ్లుగా ట్రై చేస్తున్నాడు. కానీ ఇప్పుడు భార్గవి అతని అంచనాలకి, ఊహన ఊహలకు తలకిందులు చేస్తూ తనకంటూ ఓ ఆధారం చూసుకోవడమే కాకుండా ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుందని అతని ఊహకు కూడా అందని విధంగా ఎదురై పిచ్చి పిచ్చి ఆలోచనతో తలకిందులుగా వేలాడుతున్న సిద్ధార్థిని కిందకు నెట్టేసింది. మరీ ముఖ్యంగా తన ఎదురుగా ఉంటే అంతులేని ప్రేమను కురిపించే భార్గవి కళ్ళల్లో ఈరోజు నువ్వు లేకపోయినా నేను నెంబర్ వన్గానే ఉన్నాను అన్నట్టు నిర్లక్ష్యపు చూపు అతనికి పదే పదే గుర్తుకొస్తూ ఊపిరి ఆడ ఆడనివ్వకుండా చేస్తుంది. ప్రేమగా సిద్ధార్థని పలకరిస్తూ క్షణం కూడా వదలకుండా తన చుట్టే తిరిగే భార్గవి ఇప్పుడు తనను ఒక పరాయి వ్యక్తిలా పట్టించుకోకుండా ప్రవర్తించడం సిద్ధార్థ్ భరించలేకపోతున్నాడు. ఇది సిద్ధార్థ్ ఊహించని ఎదురు దెబ్బ కావటం వల్ల జరిగేదాన్ని అతని మనసు యాక్సెప్ట్ చెయ్యట్లేదు.
నో, భార్గవి కావాలని ఇలా చేస్తుంది. తనకి డివోర్స్ ఇచ్చానని, దూరంగా ఉన్నానని నా మీద కోపం వచ్చుంటుంది. ఆ కోపంలోనే ఇలా అవాయిడ్ చేస్తుంది. భార్గవికి నేనంటే ప్రాణం, నన్ను ఎలా మర్చిపోయి హ్యాపీగా ఉంటుంది? లేదు, భార్గవి కావాలని యాక్టింగ్ చేస్తుంది. నేను భార్గవితో మాట్లాడాలని ఫిక్స్ అయ్యాడు సిద్ధార్థ్. ఒక నిర్ణయానికి రాగానే భార్గవి కోసం చుట్టూ చూశాడు. కానీ భార్గవి వెళ్ళిపోయి చాలాసేపు కావటం వల్ల అతనికి ఆమె అక్కడెక్కడా కనిపించలేదు. బయటకు వెళ్దామని ఎండీని పర్మిషన్ అడగడం చప్పున గుర్తుకొచ్చింది సిద్ధార్థ్కు. నిమిషం లేట్ చేయకుండా అక్కడి నుంచి బయటకు వచ్చాడు. భార్గవి వాళ్ళు ఎటు వెళ్లారో ఎక్కడికి వెళ్లారో తెలియక టూరిస్టులందరూ కామన్ వెళ్లే ప్లేసెస్ అన్నీ చెక్ చేయసాగాడు. ఇదిలా ఉండగా ఎండీ దగ్గర నుండి పర్మిషన్ తీసుకున్న భార్గవి వాళ్ళు ముందు తాజ్లో లంచ్ చేసి దగ్గరలోని ప్లేసెస్ చూడ్డానికి వెళ్ళారు. అన్నీ చూసుకుంటూ సాయంత్రం అవుతుండగా ముంబై బీచ్కి చేరుకున్నారు. చిన్న పెద్ద భేదమనే లేకుండా అన్ని రకాల వయసుల వారు సరదాగా ఆటపాటల్లో మునిగిపోయి ఎంజాయ్ చేస్తున్నారు బీచ్లో. కెరటంలా లేచిన నీరు పడుతూ లేస్తూ క్రమక్రమంగా అలలుగా మారిపోయి చివరికి పాలపొంగు లాంటి తెల్లని నురుగు రూపాంతరం చెంది తీరాన్ని సున్నితంగా తాగి తిరిగి సముద్రంలో కలిసిపోతున్న అందమైన దృశ్యం చూస్తూనే అప్పటి వరకు ఉన్న అలసట ఎగిరిపోయింది భార్గవి వాళ్లకు. రెట్టించిన ఉత్సాహంతో అరుస్తూ గోల చేయడం మొదలుపెట్టారు. భార్గవి ఒక బండరాయి మీద నిలబడి యాహూ అని గట్టిగా అరిచింది. అలా అరిచిన వెంటనే కళ్ళల్లో ఎందుకో సడన్గా చెమ్మ చేరింది. భారవి భార్గవికి సముద్రం అన్నా అలలన్నా చాలా ఇష్టం. అందుకే నెమ్మదిగా అడుగులు వేస్తూ తీరానికి ఎగిసిపడుతున్న అలలు, అక్కడి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తుంది. అప్పుడే ఫ్రెండ్స్ ఆమెను సడన్గా నీళ్ళలోకి లాగుతుంటే వాళ్లకు అందకుండా వెనక్కి అడుగులు వేసిన భార్గవిని వెనక నుంచి రెండు చేతులతో అల్లుకొని బిగించి గట్టిగా పట్టుకున్నాడు సిద్ధార్థ్. తనని పట్టుకుంది సిద్ధార్థ్ అని ఆ స్పర్శ తనని తాకగానే గుర్తించిన భార్గవి గొంగలి పురుగేదో తన మీద పడినట్టు కంపరంగా అతని చేతుల్ని విదిలించి కొట్టి దూరంగా జరిగింది. భార్గవి తన నుంచి దూరం జరగడం, తనని విదిలించుకోవడం నమ్మలేకపోయాడు సిద్ధార్థ్. భార్గవి అని దగ్గరికి అడుగు వేయబోతుండగా భార్గవి కోపంగా చూస్తూ దగ్గరికి రావద్దు అని చెయ్యి చూపించింది. భార్గవి, నీకు నా మీద కోపం వచ్చింది కదా, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అడుగుతూ భార్గవిని మళ్ళీ తాకబోయాడు సిద్ధార్థ్. భార్గవి సిద్ధార్థ్కి అందకుండా రెండు అడుగులు వెనక్కి వేసి, మిస్టర్ సిద్ధార్థ్, మీ మీద నాకెందుకు కోపం? మీరు నాకేమవుతారని కోపం చూపించాలి అని సూటిగా అడిగింది భార్గవి.
భార్గవి అలా అడుగుతుందని ఊహించని సిద్ధార్థ్ బిత్తరపోయాడు. వాట్, నేనేమవుతానా అని గొంతులో పచ్చి వెలక్కాయ అడ్డుపడ్డట్టు ఇబ్బంది పడిపోతూ బలవంతంగా నోరు మెగుల్చుకొని అడిగాడు సిద్ధార్థ్. ఎస్ మిస్టర్ సిద్ధార్థ్, మీరు నాకేమవుతారు అని రెట్టించి అడిగిన భార్గవి కళ్ళల్లో మాటల్లో పదును సిద్ధార్థ్ నెమ్మదిగా గ్రహించాడు. భార్గవి, నేనేమవుతానో నీకు తెలీదా అని అడగలేక నెమ్మదిగా అడిగాడు సిద్ధార్థ్. అడగడమైతే అడిగాడు కానీ అతని గొంతులోని పీలతనం అతనికే స్పష్టంగా తెలిసిపోయింది. అది ఒకప్పుడు, ఇప్పుడు మనం విడిపోయాం, ఇద్దరి దారులు వేరయ్యాయి. నీకు నచ్చిన దారిలో నీకు నచ్చిన వాళ్లతో నువ్వెళ్తూ మళ్ళీ నాతో మాటలేంటి నీకు? నాతో మాట్లాడడానికి ట్రై చేయడం, చనువును చూపించడం నీకు మర్యాద కాదు. నీ లిమిట్స్ నువ్వు గుర్తుంచుకొని మర్యాదగా నాకు దూరంగా ఉండు అని స్పష్టంగా చెప్పేసింది భార్గవి. భార్గవి తనని తిరస్కరించిందనే నిజం సిద్ధార్థ్ మెదడుని అర్థం కావడానికి చాలా సమయం పట్టింది. ఇంతలో భార్గవితో మాట్లాడుతున్న సిద్ధార్థిని చూసిన టీం మెంబర్స్ అతన్ని గుర్తుపట్టి పరిగెత్తుకు వచ్చేశారు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? భార్గవి సిద్ధార్థికి గట్టిగా క్లాస్ పీకి వెళ్ళిపోతుందా? ఇక సిద్ధార్థ్ కూడా భార్గవి వెంట పడతాడా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.